Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారు అఖండ టూ ఇంకొక ఆరు రోజుల్లో అయితే రిలీజ్కి సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో సెన్సార్ రివ్యూ బయటకు వచ్చింది. సో సెన్సార్ వాళ్ళు పూర్తి చేసుకున్నారు, వాళ్ళ రిపోర్ట్ కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి సెన్సార్ వాళ్ళు ఏం రివ్యూ ఇచ్చారు ఈ సినిమాకి సంబంధించి, ఎలా ఉండబోతుంది sir Akhanda two?
Yeah, censor review చెప్పుకునే ముందు దీని డీటెయిల్స్ చూద్దాం. ఇది మనకు తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో అఖండ మొదటి పార్ట్ వచ్చింది. ఇప్పుడు దానికి సీక్వెల్గా అఖండ టూ తాండవం పేరుతో సినిమా చేస్తున్నారు. అయితే అఖండ తీసినప్పుడు బాలయ్య నిజానికి అంత పెద్ద స్టార్ కాదు, బడ్జెట్ అంత ఆయన మీద ఆయన సినిమాల మీద అంత పెట్టేవాళ్ళు కాదు. రెండోది అది పాన్ ఇండియా సినిమా కూడా ప్రొజెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఏమైందంటే అఖండ తర్వాత బాలయ్య మొత్తం అతని రేంజ్ మారిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఈ సినిమాని ఒక పాన్ ఇండియా రేంజ్లో తీస్తున్నారు. అందుకని కథ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తుంది. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్ అని చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా కాస్టింగ్ కూడా ఆ పాన్ ఇండియా కాస్టింగ్ పెట్టారు. ముఖ్యంగా మనకి సంయుక్త మీనన్ హీరోయిన్, ఆది పినిశెట్టి విలను, ఆ తర్వాత హర్షాలి మల్హోత్రా, అచ్యుత్ కుమార్ కన్నడ ఆర్టిస్టు, ఇలాగ పాన్ ఇండియా ఆర్టిస్టులను పెట్టారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే మనకు తెలుసు, బోయపాటి శ్రీనివాస్, సింహ, లెజెండ్, అఖండ మూడు హిట్లు వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఉన్నాయి. ఇది నాలుగో హిట్ అవుతుంది. సో ఆల్రెడీ హ్యాట్రిక్ కొట్టారు ఇద్దరు. సో ఇప్పుడు ఆయన డైరెక్ట్ చేస్తున్నాడు. అట్లాగే ఫోర్టీన్ రీల్స్ సంబంధించి గోపి ఆచంట, తర్వాత రామ్ ఆచంట వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. నందమూరి తేజస్విని కూడా దీంట్లో పార్ట్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది, బాలకృష్ణ కూతురు. ఇక టెక్నికల్గా వచ్చేసరికి తమన్, ఈ మధ్యకాలంలో తమన్ బాలకృష్ణకి రెగ్యులర్గా ఇస్తున్నాడు. నందమూరి తమన్ అని కూడా పేరు పెట్టాడు బాలకృష్ణ ఆయనకి. సో ఆ స్థాయిలో రెచ్చిపోయి మ్యూజిక్ ఇస్తున్నాడు. సో ఇక కెమెరాకి సంబంధించి మన తెలుగు కెమెరామ్యాన్ రామ్ ప్రసాద్ ఉన్నాడు. అట్లాగే సంతోష్ డెటాకే ఇంకొక కెమెరామెన్, ఇద్దరు దీనికి పనిచేస్తారు. ఇక దీనికి బేసిక్గా ఏంటంటే ఇది ఇందాక చెప్పినట్టుగా రెండు వందల కోట్లే కాకుండా సినిమా షూటింగ్లు షూటింగ్ కూడా రియల్ లొకేషన్స్లో తీస్తారు. హిమాలయాలో తీస్తారు. తర్వాత ఈ అఘోరీలు వీళ్ళు పెద్ద ఎత్తున వచ్చిన కుంభమేళ, మహాకుంభమేళ కూడా షూటింగ్ జరిపారు. అట్లాగే జార్జియాలో తీశారు, తిరువన్నమలైలో తీశారు. ఇలాగా మల్టీ లొకేషన్స్లో దీన్ని, అంటే లొకేషన్స్ కూడా చాలా గ్రాండియర్గా ఆ మంచు కొండలు అవన్నీ కూడా తెలుగు సినిమాలో కనిపించని ఒక లొకేషన్స్ ఈ సినిమాలో ఉండే అవకాశం ఉంది.
ఇక ఈ సినిమా సెన్సార్ రివ్యూ వచ్చేసరికి మనకి లీక్ అయిన రివ్యూ ఏంటంటే ఇది అద్భుతంగా ఉంటుంది, అసలు ఫస్ట్ పార్ట్కి దీనికి సంబంధమే లేదు, ఆ రేంజ్లో ఇది ఎక్స్ట్రాడినరీగా ఉంది అని చెప్తున్నారు. ముఖ్యంగా గ్రాండియర్ లొకేషన్స్, తర్వాత బాలకృష్ణ విశ్వరూపం దీంట్లో చూ చూడొచ్చు అని చెప్తున్నారు. బేసిక్గా ఏంటంటే దీంట్లో కూడా బాలకృష్ణ డబుల్ యాక్షన్ ఉంటుంది. ఒకటి అఘోరాగాను, ఇంకోటి మురళీకృష్ణ క్యారెక్టరు. మురళీకృష్ణ క్యారెక్టర్ ఎమ్మెల్యేగా ఉంటాడని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఆ క్యారెక్టర్ చనిపోతుందని కూడా చెప్తున్నారు. చనిపోయినాకే అఘోరా ప్రవేశిస్తాడని కూడా ఒక వార్త అయితే వస్తుంది. ఎందుకంటే ఇది లీక్ చేయొద్దని పదే పదే వీళ్ళు చెప్పారు, దీంట్లో ట్విస్ట్ ఉంది లీక్ చేయొద్దని. అందుకని కంప్లీట్గా ఎవరు కూడా మాట్లాడట్లేదు దీని మీద. సో మనకి ఇప్పుడు అందుతున్నది అయితే ఇది. బేసిక్గా ఏంటంటే దీంట్లో రెండు రకాల థీమ్స్ని దీంట్లో ప్రొజెక్ట్ చేసినట్టుగా ఉంది. అంటే విలన్స్ మన దేశాన్ని నాశనం చేయాలని ట్రై చేస్తుంటారు. ఇందుకు దీనికి కొంత పాకిస్తాన్ చైనా బ్యాక్గ్రౌండ్ కూడా తీసుకున్నారు. సో చైనా పాకిస్తాన్కి సంబంధించిన విలన్స్ మన దేశాన్ని దెబ్బతీయాలనుకుంటారు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఈ దేశంలో పునాది ఏంటంటే భక్తి అనేది పునాది, హిందూ భక్తి అనేది. ఈ పునాదిని మనం దెబ్బ కొట్టాలా అంటే మిమ్మల్ని దెబ్బ కొట్టినా మిమ్మల్ని నాశనం చేసినా ఏ దేవుడు మిమ్మల్ని కాపాడడు అని ఆ ముందు ఆ నమ్మకాన్ని దెబ్బ కొడితే జనాలు సైలెంట్ అయిపోతారు. అప్పుడు మనం ఫిజికల్గా దెబ్బ కొట్టచ్చు అని ఒక ప్లాన్ వేసుకొని విలన్లు వస్తారు. దీన్ని ఈ క్రమంలో మురళీకృష్ణ క్యారెక్టరు ఏమయ్యాడు, దాని తర్వాత అఘోరా వచ్చి వీళ్ళని ఎలా జయించాడు, వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాడు అనేది బేసిక్ థీమ్గా చెప్పుకోవచ్చు. అంటే ఒకటి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం అఘోరా ఎలా నిలబడ్డాడు అనేది ఒకటైతే, రెండు దేశ దేశాన్ని కాపాడడం కోసం అంటే మతము, భక్తి, తర్వాత దేశభక్తి, ఈ మతభక్తి దేశభక్తి ఈ రెండింటిని మిక్స్ చేసి దీన్ని చేస్తున్నారు. ఒక రకంగా పాన్ ఇండియా సినిమా అన్నీ కూడా ఇవాళ ఏంటంటే హిందూ మతాలకు సంబంధించిన ఒక కథల్ని తీసుకొని ఇతిహాసాలను తీసుకొని దాన్ని చేయడం, ఇదంతా కూడా బీజేపీ వచ్చినాక జరుగుతున్న ఒక కార్యక్రమం. ఎందుకంటే బీజేపీ ఏం చేస్తుందంటే మన గతాన్ని గొప్పతనాన్ని చెప్పడం, మిత్తుని క్రియేట్ చేయడం, అట్లాగే మతాన్ని ఎలివేట్ చేయడం, హిందూ మతాన్ని సనాతన ధర్మం అని చెప్పి ప్రమోట్ చేయడం, అట్లాగే దేశభక్తిని మతాన్ని కలపడం, ఈ రెండింటిని అంటే నువ్వు మత వ్యతిరేకంగా ఉంటే కూడా మతాన్ని విమర్శిస్తే కూడా నువ్వు దేశద్రోహి అనడం. సో ఈ రెండింటిని కలిపేయడం. మత ఇంతకుముందు అది ఉండేది కదా, దేశం వేరు మతం వేరుగా ఉండేది. దేశం అంటే అన్ని రకాల మతాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా దాన్ని ఇజిక్వల్డ్ చేసేయడం. సో దేశాన్ని హిందూ మతాన్ని ఎజిక్వల్డ్ చేశాడు. అలాగే ఒక ఫిక్షనల్ ఎనిమీని క్రియేట్ చేయడం. సో ప్ర ప్రజలందరికీ వీడు ఎనిమి అని క్రియేట్ చేయడం. అంటే రోజువారీ సమస్యలు, మామూలుగా మనకి మూడు రకాల నీడ్స్ ఉంటాయి: living needs, livelihood needs, life style needs. Living needs అంటే కొడుగుడు గుడ్డ, లై లైవ్లీహుడ్ నీడ్స్ అంటే ఇవి సంపాదించుకోవడానికి అవసరాలు, ఉద్యోగం చేయడం ఇంకోటి. లైఫ్ స్టైల్ నీడ్స్ అంటే అవి మనకి లగ్జరీస్ కావచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టుగా బట్టలు వేసుకోవడం కావచ్చు, కార్లు కావచ్చు, ఇవన్నీ లైఫ్ స్టైల్ నీడ్స్. సో ఈ వీటి మీద పనిచేయకుండా ప్రధానంగా ప్రజల్ని ఈ ఈ లై ఈ మూడు నీడ్స్ నుంచి పక్కదారి పట్టించి ఒక ఫిక్షనల్ ప్రపంచాన్ని క్రియేట్ చేసి, ఉద్రేకాన్ని క్రియేట్ చేసి ఎమోషనల్ చేయడం అనేది ఇవాళ దేశంలో జరుగుతుంది. దాన్ని ఈ సినిమా కూడా రిఫ్లెక్ట్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది కథ వింటే. అంటే దేశ దేశాన్ని, సనాతన ధర్మాన్ని. అందుకని మనకి ఇప్పటివరకు వచ్చిన టైలరు టీజర్లలో కూడా, నిన్న కూడా టీజర్ వచ్చింది, దాంట్లో కూడా ఉండేది ఏంటంటే సనాతన ధర్మాన్ని నేను కాపాడుతాను అన్న అఘోరీ డైలాగ్, బాలకృష్ణ డైలాగ్స్ కనబడుతుంది. అట్లాగే దేశభక్తి, ఈ రెండు కనబడతాయి అన్నమాట. సో దీనికి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. అంటే యూఏ థర్టీన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే థర్టీన్ ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకి పేరెంటల్ గైడెన్స్ అనమాట. అండర్ అండర్ రేటెడ్ ఇది పేరెంటల్ గైడెన్స్తో వెళ్ళమని చెప్పారు. ఇక దీని నిడివి అయితే రెండు గంటల నలభై నిమిషాలు ఉందన్నాడు. క్రిస్ప్గా ఉంది, ఎక్కడ బోర్ కొట్టట్లేదు సినిమా అనేది అయితే చెప్తున్నారు. అంటే స్క్రీన్ ప్లే టైట్గా చేశారు. ఒక సినిమాగా తీసుకున్నప్పుడు మాత్రం వండర్ఫుల్ ఉంటుంది. అంటే edge of the seat thriller అంటారు. అంటే సీట్ చివర్లో కూర్చొని ఇలా చూడాల్సి ఉంటుంది. అంటే what next what next అనే ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడం ఒకటైతే, గ్రాండియర్ లుక్ని క్రియేట్ చేయడం, అట్లాగే బాలకృష్ణ గెటప్ కానీ ఆ సీజీ వర్క్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బాలకృష్ణ కొట్టినట్టుగా నమ్మ నమ్మించడం అనేది ముఖ్యం. ఎప్పుడైనా కూడా క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్. అంటే శూలం పెట్టుకొని అవతల గన్స్ రకరకాల ఆయుధాలతో వచ్చిన వాళ్ళని ఒట్టి శూలంతో ఇతను ఎలా ఎదుర్కొంటాడు అనేది బిలీవబుల్గా చేయడానికి సీజీ వర్క్ చాలా బాగా చేశారని చెప్తున్నారు. ఇప్పటివరకు ట్రైలర్లో చూపించింది, ట్రైజర్లో చూపించింది చాలా తక్కువ పార్టు. నిజానికి సినిమా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. సో ఇది పాన్ ఇండియా సినిమాలో ఫస్ట్ టైం బాలయ్య చాలా పెద్ద ఎత్తున, అంటే ఐదు వందల కోట్లు దాటే అవకాశం ఉంది. ఇంకా చెప్పలేము, వెయ్యి కోట్ల.